గత ప్రభుత్వంలో ఏం జరిగింది, కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారని టీడీపీ సీనియర్ నేత పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ అన్నారు. కూటమి ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తుందని ఆయన కాకినాడలో అన్నారు. ఇవాళ పార్టీ కార్యాలయంలో మీడియాతో వర్మ మాట్లాడుతూ రాష్ట్రాన్ని అప్పుల కుప్పలు చేసిన వైసీపీ ప్రభుత్వం తన తప్పిదాలని కూటమి ప్రభుత్వంపై నెట్టడం సరికాదన్నారు. కుదేలైన ఆర్థిక వ్యవస్థను చంద్రబాబు గాడిలో పెడుతున్నారని వర్మ అన్నారు.
నడుపుకుంటూ ఈ యొక్క పథకాలు ఏదైతే ఉన్నాయో సూపర్ 6 పథకాలు ఎట్టి పరిస్థితుల్లోని పేదవాళ్ళకి ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. ఇచ్చి ఆలోచన చేస్తా ఉన్నారు. అందులో 2 ఇంప్లిమెంట్లు అయినాయి. అలాగే పెన్షన్ ఒకటి ఇచ్చారు. మిగిలిన అన్ని కూడా ఒకటి దాని తర్వాత ఒకటి ముందుకెళ్ళి పరిస్థితి ఉందని చెప్పి నేను తెలియజేస్తూ, మొత్తం ఈ రాష్ట్రానికి సర్వనాశనం చేసి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు చంద్రబాబు నాయుడిని విమర్శించడానికి ఏ విధమైన అర్హత లేదని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్కన లోకేష్, మరి దగ్గర దగ్గర 6,33,000 కోట్లు పెట్టుబడి తీసుకొచ్చారు. ఇంత పెట్టుబడి తీసుకొచ్చిన ఘనత ఏ ప్రభుత్వానికి లేదు. మొత్తం టోటల్గా ఒక 50,000 కోట్లు పెట్టుబడులు కూడా రాలేదు. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కంపెనీలన్నా అన్నీ పారిపోయినాయి. ఈ వేళ కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తాడేమో అన్న భయంతో ఇంకా పెట్టుబడులు ఆగుతున్నాయి. కానీ లేదు, పరిస్థితి ఆ విధంగా లేదు, మేము ఉన్నామనే ఒక భరోసా కల్పించి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు కంపెనీలన్నీ తీసుకొచ్చి మరి ఇండస్ట్రీలుగా రాష్ట్రాన్ని ఒక పక్కన అభివృద్ధి చేస్తూ నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తూ సంక్షేమం సూపర్ 6 ఏదైందో సూపర్ 6 అన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయడానికి తెలుగుదేశం పార్టీ, అది కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కట్టుబడి ఉన్నారని చెప్పి ఆ రోజు తెలియజేశారు తప్పితే దాన్ని వక్రీకరించి మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పి వైసీపీ నాయకులు హెచ్చరిస్తూ, అదేవిధంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయినప్పుడు, కొత్తగా ముఖ్యమంత్రి రాష్ట్రానికి పార్టీ కూటమి నుంచి ఎన్నికైనప్పుడు ఆ గత 5 సంవత్సరాలు చేసిన ప్రభుత్వం యొక్క కార్యకలాపాలు ఏదైనా అవన్నీ కూడా ప్రజలకు తెలియజేయవలసిన బాధ్యత ఉంది. కాబట్టి ఆర్థిక పరిస్థితి ఈ విధంగా ఉందని చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. తెలియజేస్తూ సూపర్ 6 పథకాలు మేము ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నారు. ఎవరైనా ఎక్కడ అనలేదు. దాన్ని ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది కదా అన్న దానికి ఉలవలో పలవలో వేసుకుంటే వాళ్ళే పథకాలు రావట్లేదు అన్నారు. చాలా తప్పు. పథకాలు రాకపోతే గ్యాస్ సిలిండర్ దీపం పథకం ఎక్కడి నుంచి వచ్చింది? రేపు ఉగాదికి ఉచిత ప్రయాణం ఎక్కడి నుంచి వస్తుంది? సిగ్గు లజ్జ ఉండాలి మీకు. పెన్షన్ పెంచిన పెన్షన్ ఇవ్వడానికి మీకు 5 ఏళ్ళు పట్టింది. పెంచిన పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఇస్తున్నారు. నెలకి సుమారు 3,000 కోట్లు, 2,700 నుంచి 3,000 కోట్లు అర్థం చేసుకోవాలని చెప్పి మేము తెలియజేస్తూ, ప్రజలందరూ కూటమి ప్రభుత్వం మీద నమ్మకంతో ఉన్నారు, చంద్రబాబు పరిపాలన మీద నమ్మకంతో ఉన్నారు. సూపర్ 6 ఎట్టి పరిస్థితుల్లోనే పూర్తవుతాయి, 1 by 1 అవుద్ది. కానీ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది కాబట్టి ప్రజలకు తెలియజేశాం. ప్రజలకు తెలియజేయకపోతే అతను చేసిన పరిపాలన ఇంత దారుణాలు జరిగినాయా అన్నది.